ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం, ఈ నెల జనవరి 23వ తేదీ 2025 సాయంత్రం 6 గంటలకు టీకేఎం పేట, కార్వేటి నగరం మండలం, చిత్తూరు జిల్లా. శక్తివంతమైన కూడికకు అంతర్జాతీయ ప్రసంగికులు.
ప్రపంచమంతటికి యేసు ప్రభు అనే దేవుడు ఉన్నాడని తెలుసు, ఆయన సిలువలో మరణించాడని తెలుసు, ఆయన తిరిగి లేచాడనే వార్త కూడా మనం నమ్ముతున్నామని వాళ్ళకి తెలుసు, ఆయన రెండవ రాకడ వస్తుంది అని తెలుసు. మరి తెలియనిదేమిటి? ఆయన మాత్రమే దేవుడు అనే విషయం ఇంకా అర్థం కాలేదు.
సహోదరుడు WCM Kiran Paul గారు మన ముందుకు రాబోతున్నారు. శక్తివంతమైన స్తుతి ఆరాధన, మన జీవితాలను మార్చే అద్భుతమైన సందేశం.
పరిశుద్ధ గ్రంథం పట్టుకొని ఎందరో దొంగలు మారారు, ఎందరో వ్యభిచారులు మారారు, నరహంతకులు మారారు.
ప్రభు రాకడ గురించి మర్మములను తెలుసుకుందాం. దేశ క్షేమం కోసం, ప్రపంచాన్ని వణికిస్తున్న వైరస్ నిర్మూలన కొరకు ప్రత్యేకముగా ప్రార్థించబడును. కుటుంబాలు విడుదల పొందినట్లుగా, మీరు ఆశీర్వదింపబడినట్లుగా, దేవుని యొక్క కృపాక్షేమము మీ జీవితంలో మీరు పొందినట్లుగా ఈ కూడికకు మీ అందరినీ ప్రేమ పూర్వకముగా ఆహ్వానిస్తున్నాము. ముఖ్య గమనిక, ఈ కూడిక నిమిత్తము కార్వేటి నగరం నుండి టీకేఎం పేట వరకు ఆటో సదుపాయం కల్పిస్తున్నాము.
రండి, ప్రభు రాకడ కొరకు సిద్ధపడండి. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను. ప్రకటన 22:12. Prince of Peace Church నిర్వహించు ప్రభు రాకడ కొరకు సిద్ధపాటు కూడిక. ప్రభు రాకడ కొరకు సిద్ధపాటు కూడిక జనవరి 23, 2025 గురువారం సాయంత్రం 6 గంటలకు. స్థలము టీకేఎం పేట, కార్వేటి నగరం మండలం, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. వాక్యోపదేశకులు సహోదరులు WCM Kiran Paul గారు, అంతర్జాతీయ ప్రసంగికులు, కర్మేల్ మినిస్ట్రీస్.
దేవుని చిత్తం ఏమిటి, దేవుని సంకల్పం ఏమిటి తెలుసు.
సంఘ కాపరులు పాస్టర్ ఎస్ మహేష్ గారు, 9502508829. Pastor S Reuben గారు, 9701825378. ప్రేమతో ఆహ్వానించువారు టీకేఎం పేట మరియు ధర్మ చెరువు సంఘస్థులు. వివరముల కొరకు 8892809079, 9866384940, 8555970246.
వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ కలిసి రండి, యేసయ్యను ఆరాధిస్తాం.